హలో, అసలు ఎన్నిసార్లు కాల్ చేయాలి నీకు? 7 టైమ్స్ కాల్ చేస్తే లిఫ్ట్ చేస్తావా? ఇప్పుడు నాకు ఈ 7 టైమ్స్ అండ్ నిన్న 3 టైమ్స్ కాల్ చేసినా కదా, ఈ మొత్తం 10 టైమ్స్ కాల్ చేయి, తిరిగి కాల్ బ్యాక్ చేయి. హలో సాయి, తిన్నావా? అయిపోయిందా? ఫోటో పెట్టి గంట అయింది, లైక్ లేదు కమెంట్ లేదు, ఇంకెందుకమ్మా నువ్వు ఉండి? హలో సాయి, నాకు ఇక్కడ వర్క్ అయితే లేదు, చాలా చిరాకు ఉంది, ఫస్ట్ నువ్వు సారీ చెప్పు. సరే బాయ్. హలో, ఏమి అన్నిసార్లు ఎందుకు కాల్ చేస్తున్నా? నేను వర్క్ లో ఉన్నాను. అయితే నేను కాల్ చేయమంటే చేస్తావా? పెట్టేసా ఫస్ట్, సాయంత్రం కాల్ చేయి.
మా అమ్మ ఏమో జీవితం అంతా నన్ను జైల్లో పెట్టింది, పెళ్ళాక మొగుడుతో ఇల్లు ఎక్కడికి వెళ్ళినా అని. నిన్ను అడిగితేనేమో ఎప్పుడు చూసినా బిజీయే నువ్వు, లేదు అని అంటే తాగుబోతు ఫ్రెండ్స్ తో బయటికి వెళ్తావు అంతే. నేనెందుకు ఉతుకుతాను నీ బట్టలు? నేను పెళ్లి చేసుకుంటే నేను ఉతకాలా? అలా అంటే నేను నిన్ను పెళ్లి చేసుకున్నా, నా చీరలు రంగాలు ఉతుకు ఫస్ట్. లేకు, సారీ చెప్పు ముందు. నీ తప్పు లేకపోయినా నువ్వే సారీ చెప్పాలి. ఇప్పుడు సారీ చెప్తున్నావా లేకపోతే ఇక్కడి నుంచి రోజు నీకు కాకరకాయ కూరేసి పెట్టినా? బేబీ బంగారం ఇవన్నీ కుదరవు. మల్లేశ్వరి గారు అను, లేదా అంత కాదంటే బాస్ అని పిలు. రెస్పెక్ట్ ఇయ్యి. నువ్వు నాకు రెస్పెక్ట్ ఇయ్యి, నేను నీకు రెస్పెక్ట్ ఇస్తా. ఫంక్షన్ నేను రావట్లేదు కదా అని ఓ తాగేయకు, కొంచెం తిని బుద్ధిగా ఇంటికి రా. అర్థమవుతుందా? నోట్లో రాయవాడు ఎప్పుడు చూసినా ఫోను, తిండి తినడం ఫోన్. మమ్మీ మూసుకుందిరా.
అదే చెప్తున్నా.